Praise Lord, praise Lord.
దేవాతి దేవుడు ప్రవీణ్ కుమార్ యొక్క ఆత్మకు ఆత్మశాంతిని ఇవ్వాలి అని మనసారా కోరుకుంటూ, ఆ కుటుంబంలో ఆయన లేనటువంటి లోటును తీర్చాలి అని భగవంతుణ్ణి ప్రార్థించుకుంటూ మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క హృదయ మరి ర్యాలీలో పాల్గొని ఆయన ఆత్మ మరి శాంతించే అటువంటి విధముగా ప్రార్థించాలి అని మనసారా కోరుకుంటూ.
దయచేసి గమనించండి, అందరూ చివరికి ఎడ్జ్‌లో రౌండ్‌లో నుంచోవాలి, మధ్యలో ఎవరు నుంచోకూడదు.
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి. దయచేసి చేతులు పట్టుకోండి. చేతులు పట్టుకోండి.
వెనకాల వాళ్ళందరూ ముందుకు రావాలి.
చేతులు పట్టుకోండి.
అందరూ చేతులు పట్టుకొని ప్రార్థన చేయాలి. అవకాశం ఎవరికి వెనకాల వాళ్ళందరూ ముందుకు రావాలి.
ఒక్క నిమిషం, మౌనంగా ఒక్క నిమిషం. దయచేసి అందరూ మౌనంగా ఒక్క నిమిషం ఏకీభవిద్దాం.
ఇక్కడ ఆగిన వాళ్ళందరూ ముందుకు రావాలి. ముందుకు రండి, దయచేసి ముందుకు రండి. మీరందరూ ముందుకు రండి. రండి.
మెల్లిగా, మెల్లిగా. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, ప్రార్థనా మందిరాలపై జరుగుతున్న దాడులను, ప్రార్థనా మందిరాలపై జరుగుతున్న దాడులను.
మెల్లిగా పోదాం.
We want! We want!
వ్యాన్ ముందుకు పోనండి.
We want! We want! న్యాయం జరగాలి ప్రవీణ్ కుమార్ గారి కుటుంబానికి. న్యాయం జరగాలి ప్రవీణ్ కుమార్ గారి కుటుంబానికి. బండి పోయిన అన్నా, వాళ్ళందరూ వెనక్కి రండి ఒక్క నిమిషం. అన్నా, అన్నా, ఎదురున్న వాళ్ళు, ఎదురున్న వారు వెనక్కి రండి. ఎదురున్న వారు మన వాలంటీర్స్
ఒక్కొక్కరు మాట్లాడుతూ వెళ్దాం. ఇప్పుడు
వాలంటీర్స్ కంట్రోల్ చేసి వెనకకు పంపించేయండి.
రాజసుందరం బాబు గారు ఉన్నారు. మాట్లాడండి.
నీలమాన హరిస్తున్నారు, నగ్నంగా వీధుల నడిపిస్తున్నారు. స్త్రీల మాన ప్రాణాలు హరిస్తున్నారు, నగ్నంగా వీధుల నడిపిస్తున్నారు. రాష్ట్రం తగలడుతుంటే మౌన రాగమా, పాలకుల మతమౌఢ్యం ఘోర శాపమా, శవాలతో రాజకీయమా?
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి! We want! We want justice! We want! We want! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత!
నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలచినా, ఏది అడిగినా
సంతగుళ్ళు క్షమ సడలిన చంద్ర.
పైకి వాళ్ళు పెట్టి దారికి సైడ్ ఇవ్వండి. సైడ్, దారి సైడ్, ముందుకు పోనీ, వెహికల్ ముందుకు పోనీ. ముందుకు పోనీ. మన వెహికల్కి దారి ఇవ్వండి. ఈ వెహికల్ దారి ఇవ్వండి. చేద్దాం. దయచేసి ఎవరు ముందుకు వెళ్ళొద్దు. అందరూ ఒకసారి మన వెహికల్,
ఈ వెహికల్ దారి బ్రిడ్జి మీద ఉన్న వాళ్ళందరూ ఆగిపోండి.
ఈ వెహికల్,
అరే, దారి, ఆనందం.
ఈ వెహికల్ దాటి ఎవరు ముందుకెళ్ళొద్దు దయచేసి. పని, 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 పని.
వెహికల్ ముందు ఎవరు ఉండొద్దు. వెహికల్ ముందు ఎవరు ఉండొద్దు. వెహికల్ ముందే వెళ్ళాలి, వెహికల్ ముందే వెళ్ళాలి. వెహికల్ దారి ఇవ్వండి ప్లీజ్. వెహికల్ దారి ఇవ్వాలి, వెహికల్ దారి ఇవ్వాలి. వెహికల్ బ్రిడ్జ్ పైన ఉంటుంది. వెహికల్ వెనకాల మనం ఉండాలి. దయచేసి గమనించండి, అందరూ సహకరించండి. Vehicle, vehicle, vehicle దారి ఇవ్వండి.
స్పీకర్లు ఎదురు పెట్టాల్సింది. పని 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 అన్న పానిచేయండి. అక్కడే ఆగుదాం. సర్కిల్ దగ్గర ఆగేద్దాం, పానిచేయండి వెహికల్ని. సిగ్నల్ దగ్గర ఆగుదాం, అందరూ పానిచేయండి.
ఫాదర్ సార్ ఇక్కడికి రండి, సర్కిల్ దగ్గర వారు సైడ్ రండి. ఆధార్ కార్డు మినిస్టర్ చంద్రబాబు గారు సైడ్ ఇవ్వండి. ఏ గారికి సైడ్ ఇవ్వండి. ఫాదర్ చంద్ర గారికి, ఫాదర్ బాలా గారికి సైడ్ ఇవ్వండి.
ఈ నెల 24వ తారీఖు రాత్రి పగడాల ప్రవీణ్ గారి హత్యని క్రైస్తవ సంఘాలు, దళిత సంఘాలు, అన్ని వివిధ నాయకులందరూ కూడా ఖండిస్తున్నాం, ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ప్రవీణ్ గారి మృతి పట్ల అనేక అనుమానాలు మాకున్నాయి. ఎందుకంటే అంతకు ముందే శివశక్తి అనబడిన కరుణాకర్ సుగ్గున కావచ్చు, షమి అనే ఒక ముస్లిం కమ్యూనిటీ చెందిన ఇద్దరు నాలుక కోస్తాం, పెదాలు కట్ చేస్తామని చెప్పి, నీ అంతు చూస్తాం, నిన్ను చంపేస్తామని చెప్పి వార్నింగ్లు బహిరంగానే ఇచ్చారు. అయినా కానీ ప్రభుత్వాలు వారిని ఖండించలేకపోయారు. మేము ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల యాక్సిడెంట్లుగా క్రియేట్ చేశారు పోలీసు వారు అక్కడ. కానీ ముమ్మాటికి మాకు 100కు 100% అది హత్యని మా అంతరాత్మకి మేము ఆ సాక్ష్యాలను చూసినట్టు మాకు అర్థమవుతుంది. కాబట్టి ప్రవీణ్ కుమార్ గారు క్రైస్తవ లోకానికి ఒక పెద్ద దిక్కు. అన్ని గ్రంథాల మీద పట్టు కలిగి చిరునవ్వుతో అనేక మంది పేదలకి, అనేక మంది పిల్లల్ని సొంత కూతుళ్ళుగా పెంచుకుంటూ IT కంపెనీలు స్టార్ట్ చేసుకుని అమెరికాలో ఉన్న ఆయన జీవితం పేద ప్రజల పక్షాన ప్రేమను చాటుతూ ఈ లోకాన్ని, ఈ రాష్ట్రానికి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న కొంతమంది అతన్ని చంపేలాగా చేసింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే దర్యాప్తు చేయాలి, న్యాయ విచారణ చేయాలి.
హైకోర్టు న్యాయమూర్తులతో పబ్లిక్ గా ప్రజా కోర్టులో తీర్పు తెచ్చాలి. ఆయన మృతికి కారకులైన ప్రతి ఒక్క వ్యక్తిని అరెస్ట్ చేయాలి. ఫస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టాలి. ఇండియన్ పెనల్ కోడ్ ప్రకారం శిక్షించాలి. లేదంటే క్రైస్తవులుగా మేము ఈ దేశంలో ఉన్నాం, ఈ దేశంలో పుట్టాం, ఈ దేశానికి పన్నులు కడుతున్నాం, ఈ దేశంలోనే చస్తాం, ఈ దేశ భూమిలోనే కలిసిపోతాం. మాకు ఎవరి మీద వ్యక్తిగత తగాదాలు లేవండి. హిందువులైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా మేమందరం ఐక్యతే, సహోదరులమే. కాకపోతే కొంతమంది డబ్బుల కోసం యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వాళ్ళు పని పాటు లేక బ్రతకడం కోసం లేనిపోయిన డిబేట్లను పెట్టి క్రైస్తవులకి క్రైస్తవ మనోభావాల మీద, లేదా కొంతమంది క్రైస్తవులు హిందువుల మనోభావాల మీద దెబ్బతీస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధితో కళ్ళు తెరిచి క్రైస్తవులకి ఇంకా ఎప్పుడు కూడా ఇలాంటిది జరగకుండా న్యాయం కావాలి, రక్షణ కావాలి, మా హక్కులు మాకు కల్పించాలి. ఒకవేళ క్రైస్తవుల పట్ల కనుక మీరు ద్వంద్వ వైఖరిని చూపిస్తే వీళ్ళు ప్రభుత్వాలు మార్చే శక్తి క్రైస్తవులకు ఉన్నది. మేము ఏ ప్రభుత్వానికి సపోర్ట్ కాదు. ఒక ప్రవీణ్ కుమార్ గారు చనిపోతే రాజకీయ నాయకుడు వెళ్ళి చూడలేదు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా? ఒక్కరు కూడా హైదరాబాద్ లో కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ చిన్నపాటి ఒక ఎమ్మెల్యే ఇంట్లో కుక్కకి కాలు గాయం కడితే వాళ్ళని పరామర్శించడానికి చాలా మంది వెళ్తూ ఉంటారు. క్రైస్తవుకు మేధావి హతసాక్షి అయ్యాడు. కానీ హతసాక్షి అయినందుకు ఆయన చూడటానికి వల్ల ఇది నిజంగా సిగ్గుచేటు. కాబట్టి ప్రభుత్వాలారా, ఇప్పటికైనా మా పక్షాన మేము మీకు ఓట్లేసాం కాబట్టి మాకు హక్కులు కల్పించి మమ్మల్ని కనీసం మనుషులుగా గుర్తించి మిమ్మల్ని గద్దె ఎక్కించే కుక్కలం కాదు, మీ గద్దె ఎక్కించి లేదా మీ గద్దెని దించే సింహాలై గర్జించక ముందు మాకు న్యాయం చేయాలని కోరుతూ, ఒక్క గొంతును ఆపితే లక్షల క్రైస్తవ గొంతులు లెగుస్తాయి ఈ రాష్ట్రంలో. ఒక్క గొంతు మూగపోతే కొన్ని కోటి గొంతులు కోకిలై, రాగమై, ఆటై, పాటై ఉద్యమిస్తాం, ఈ రాష్ట్రాన్ని కదిలిస్తాం. భవిష్యత్తు కాలాల్లో ఈ దేశంలో మేమంటూ బలమని చాటుకుంటూ తెలియజేస్తూ, వెంటనే ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి న్యాయం కావాలి, హత్యకులో దాగి ఉన్న రహస్యాలు బయటపెట్టాలని తెలియజేస్తూ మా క్రైస్తవ సేవా సంఘాలు, సిడబ్ల్యూపిఎఫ్, మా జేఏసీ, దళిత ప్రజా సంఘాల జేఏసీలు కలిసి ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు. వారందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ.
నా భారతదేశమును
ప్రవీణ్ కుమార్ గారి హత్య పట్ల క్రైస్తవులకున్న అనుమానాల్ని క్రైస్తవ సంఘాలు, దళిత సంఘాలు,
దేశమును, నా భారతదేశమును రక్షింపవా
అన్ని ప్రజా సంఘాలు ఈరోజు భారీ ర్యాలీని ప్రకటించి ఈ జిల్లా నలుమూలల నుంచి ఒక క్రైస్తవ
అందరూ పాడదాం. దేశమును, నా భారతదేశమును రక్షింపవా నా యేసయ్యా.
ఇది శాంపిల్ ఉప్పెన లాంటిది. ఈ ఉప్పెనను ఎస్పీ గారికి, ప్రభుత్వాలకు తెలియజేయాలని, క్రైస్తవులకు ఏదన్నా భవిష్యత్తు కాలాల్లో కూడా దాడి చేసే ప్రయత్నాలు ఇతరులు ఉంటే క్రైస్తవులు
మరొకసారి. దేశమును
న్యాయం చేయాలి. క్రైస్తవుల పట్ల ఉన్న చట్టాలు ఇమీడియట్గా అమలుపరచాలనే విధంగా వారికి మెమోరాండం ఇస్తున్నాం.
చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపమైన మా తండ్రి, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
వారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి క్రైస్తవులకు న్యాయం జరిగేలా చూడాలని వారికి రెండు చేతులు జోడించి మాకు దీనులం, దరిద్రులం, శాంతిపరమైన మమ్మల్ని పరువుల సైడ్ వైపు నడిపించకుండా మమ్మల్ని కాపాడాలి, కనికరించాలి.
కొంచెం ముందుకు రండి. కర్రలింపు.